అందరికీ నమస్కారం. రాష్ట్రంలో వైసీపీ పార్టీలో పెను ప్రకంపనలు వస్తున్నాయి. ఇప్పటికే 11 మందిని గతంలో జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గ ఇన్ఛార్జీలను మార్పు చేయడం జరిగింది. ఆ అసంతృప్తి, ఆ నిరసన సెగలు నేటికి చల్లారలేదు. అది చల్లారకముందే జగన్మోహన్ రెడ్డి మరొక నిర్ణయం తీసుకున్నాడు. ఇది ఇంకా పెను దుమారం రేపింది. ఏంటది? మరొక 24 మందిని మారుస్తూ జగన్మోహన్ రెడ్డి సెకండ్ లిస్టు విడుదల చేశారు. ఆల్రెడీ మనం గతంలో మాట్లాడుకున్నాం, దాదాపు 80 మందికి పైగా జగన్మోహన్ రెడ్డి మార్చే ప్రయత్నం చేస్తున్నాడు అని. చాలామంది నమ్మలేదు, కొట్టిపడేశారు. కానీ ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి అటు పార్లమెంటుకు కానివ్వండి, ఇటు అసెంబ్లీ స్థానాలకు కానివ్వండి, సిట్టింగ్లను మార్చింది 38 మందిని. అయితే ఇక్కడితో ఆగలేదు, ఈ పరంపర కొనసాగుతుందని చెప్పి నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి సెకండ్ లిస్ట్ విడుదల సందర్భంగా ఆయన చెప్పనే చెప్పాడు. సో సకల శాఖ మంత్రి కాబట్టి ఆయన ఏం చెప్పినా జరుగుద్ది అనుకుంటే అది వేరే విషయం. మరి ప్రజల్లో వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి మీద, వైసీపీ పార్టీ మీద ఉందా లేదా అభ్యర్థుల మీద ఉందా? మనం గతంలో కూడా దీని గురించి ఒకసారి మాట్లాడుకున్నాం. అది జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేకత. ఏదో నా మొహం బాగోపోతే నేను అద్దాన్ని మారుస్తానంటే ఏంటి ఉపయోగం? నా ముఖం బాగుంటే నువ్వు అద్దాన్ని మార్చాల్సిన అవసరం లేదు. నా ముఖం బాగోకుండా నువ్వు ఎన్ని అద్దాలు మారిస్తే మాత్రం ఏంటి ఉపయోగం? అలాగే జగన్మోహన్ రెడ్డి అక్కడ జగన్మోహన్ రెడ్డి పాలన నచ్చగా, జగన్మోహన్ రెడ్డి మొహం నచ్చగా ప్రజలు వ్యతిరేకతతో ఉంటే నువ్వు అభ్యర్థులు మారిస్తే ఏం ఉపయోగం జగన్మోహన్ రెడ్డి? నువ్వు గతంలో 2019లో ఏమన్నావు? నువ్వు ఒక ఇంటర్వ్యూలో ఏం మాట్లాడావు? నన్ను చూసి ఓటేస్తారు, నా ఫ్యాన్ గుర్తును చూసి ఓటేస్తారు తప్ప ఆ క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యే అభ్యర్థులు అనేది పెద్దగా ప్రభావం చూపదని చెప్పి ఒక ఇంటర్వ్యూలో చెప్పావు. అప్పుడు నీ క్రెడిట్గానే తీసుకున్నావు, అదంతా ఓకే. 2019లో నీ మొఖం చూసే ఓట్లు వేసారు, 151 వచ్చాయి. మరి 2024లో నీ మొఖం చూడకుండా క్యాండిడేట్ల మొఖం చూసి ఓటేస్తారా? 2019లో క్రెడిట్ వచ్చినప్పుడు నువ్వు తీసుకున్నావు కదా, మరి 2024లో నీ మొఖం చూడకుండా, నీ పార్టీ గుర్తు చూడకుండా అభ్యర్థులను చూసి ఓటేస్తారా? కాదు కదా. స్థానిక అభ్యర్థుల మీద వ్యతిరేకత ఉంటుంది, 100% ఉండదని నేను అన్నాను. బట్ ఆ వ్యతిరేకత కంటే నీ మీద ఉన్న వ్యతిరేకత ఎక్కువ. ఇప్పుడు రెండవ లిస్టులో కొంతమందికి జగన్మోహన్ రెడ్డి హ్యాండ్ ఇచ్చాడు. ఆల్రెడీ మొదటి లిస్టులో కొంతమందికి ఇచ్చాడు, రెండో లిస్టులో ఇంకొంతమందికి ఇచ్చాడు. అందులో ప్రధానంగా మంత్రి amarnath, మన గుడ్డు మంత్రి అంటే చాలామందికి అర్థమవుద్ది, గుడివాడ amarnath, ఆయనకైతే హ్యాండ్ ఇచ్చాడు. ఇక వీడియోల ద్వారా దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన ఎంపీ గోరంట్ల మాధవ్కి కూడా జగన్మోహన్ రెడ్డి హ్యాండ్ ఇచ్చాడు. విజయవాడ సెంట్రల్ మల్లాది విష్ణుకి కూడా జగన్మోహన్ రెడ్డి హ్యాండ్ ఇచ్చాడు. ఆ ప్లేస్ని వెల్లంపల్లి శ్రీనివాస్తో భర్తీ చేశాడు మళ్ళీ. సో ఇక్కడ బ్రాహ్మణ సామాజిక వర్గం అంతా కూడా తీవ్ర నిరాశలోకి వెళ్ళిపోయింది. మల్లాది విష్ణుని ఎప్పుడైతే తప్పించారో ఆటోమేటిక్గా వాళ్ళంతా నిరాశలోకి వెళ్ళిపోయారు. ఇక గొల్లా బాబురావు పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డికి అత్యంత విధేయుడిగా ఉంటూ జగన్మోహన్ రెడ్డి వెంట నడిచిన గొల్లా బాబురావును కూడా మార్చడం జరిగింది. మార్చడం కాదు, అలా సీటే లేదు. సో వీళ్ళ నలుగురికి అయితే హ్యాండ్ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి కొంతమందిని అయితే మార్పులు చేశాడు. ఇక మార్గాని భరత్ని ఈసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా రాజమండ్రి సిటీకి తీసుకొచ్చాడు. మార్గాని భరత్ ఈసారి రాజమండ్రి సిటీకి వచ్చాడు. అలాగే వంగా గీతకు కూడా ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు. అలాగే మొత్తంగా నలుగురు ఎంపీలను ఈసారి ఎమ్మెల్యేలుగా చేయడం జరిగింది. అందులో 3 స్థానాలకు ఆల్రెడీ అభ్యర్థులను కూడా జగన్మోహన్ రెడ్డి తిరిగి ప్రకటించాడు. ఇంకొక స్థానానికి అయితే పెండింగ్లో ఉందనుకోండి. మొత్తంగా ఆ అభ్యర్థుల మార్పు దాదాపు 24 మంది సిట్టింగ్లను ఈసారి అక్కడి నుంచి తొలగించి మార్పులు చేశాడు. అందులో కొంతమందికి టికెట్ తీసేస్తే కొంతమందికి మాత్రం ఆ స్థానచలనం కల్పించారు. దీంతో ఇటు స్థానచలనం కల్పించిన వాళ్ళలోనూ వ్యతిరేకత ఉంది, పీకేసిన వాళ్ళు అంతకంటే ఎక్కువ వ్యతిరేకత ఉంది. ప్రధానంగా ఆ మంత్రి amarnathని తొలగించడం అనేది తీవ్ర దుమారంగా మారింది. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి కంటే వైజాగే క్యాపిటల్ అని ఎక్కువసార్లు చెప్పిన వ్యక్తి మంత్రి amarnath. పాపం ఎక్కువసార్లు చెప్పాడని పీకేసేయడం మనకైతే తెలియదు, కానీ amarnathకి అయితే బిగ్ షాక్ తగిలింది. ప్రస్తుతానికి ఆయన భవిష్యత్తు, రాజకీయ భవిష్యత్తు గాలిలో దీపంలాగా ఉంది. అటు సీటు ఎంపీ స్థానానికి లేదు, ఇటు ఎమ్మెల్యే స్థానానికి లేదు. పోనీ వేరొక చోట ఆయన పేరు ప్రకటిస్తారా అంటే అది కూడా అనుమానంగానే ఉంది. ఇక ఉషాశ్రీ చరణ్ సీటు లేదు అనుకుంటున్న ఉషాశ్రీ చరణ్ అయితే పెనుగొండకు మార్చినట్టుగా ఉన్నారు. కొంత అక్కడ పెనుగొండ నుంచి శంకర్ నారాయణ అయితే పార్లమెంట్కి మార్చినట్టున్నారు. సో జగన్మోహన్ రెడ్డి మొత్తాన్ని అటు ఇటు ఇటు అటు మొత్తంగా అయితే క్లమ్జీగా చేయడం జరిగింది. ఆల్రెడీ 11 మందిని మారిస్తేనే తీవ్ర వ్యతిరేకత ఉంది. అందులో ఈ ఎంటైర్ ఎపిసోడ్లో నష్టపోయింది ఎవరంటే దళితులు. ఆల్రెడీ పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు తీవ్ర స్థాయిలో వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నాడు. ఆయనకి ఎందుకు సీట్ ఎవరో చెప్పాలి, అసలు దళితులకు మీ పాలనలో ఇదే లేకుండా పోయిందని చెప్పి ఆయన ఆల్రెడీ రివర్స్ అయ్యాడు. సో ఎంటైర్ ఈ స్టోరీ మొత్తం మీద ఎక్కువగా ఎఫెక్ట్ అయింది ఎవరంటే దళితులు. దళితుల నియోజకవర్గాల్లోనే అభివృద్ధి లేదు, అలాగే అక్కడ వ్యతిరేకత ఎక్కువ ఉందని చెప్పి వారిని తొలగించడం జరుగుతుంది. ఆల్రెడీ దళితులకు నువ్వేమైనా ఆ నియోజకవర్గాల అభివృద్ధికి డబ్బులు ఇస్తే వాళ్ళు అభివృద్ధి చేయకపోతే నువ్వు అప్పుడు విమర్శించాలా? అసలు నువ్వు రూపా విధిల్చింది ఎప్పుడు, వాళ్ళ సప్లాన్ నిధులు కూడా నువ్వే మింగేస్తే సరే మింగేసావో పథకాలకు పనిచేసావో అది వేరే విషయం అనుకో. సో దీనికి సంబంధించిన ఆ వార్త అయితే వచ్చింది, ఒకసారి చూద్దాం. సో మార్పుల మంటలు, మరొక 24 మంది వైసీపీ సిట్టింగులు అవుట్. అవుట్ అంటే దాదాపు సిట్టింగ్ ప్లేస్ నుంచి అవుట్. అందులో కొంతమంది పూర్తిగా అవుట్ అనుకోండి, కొంతమంది కాన్స్టిట్యున్సీలు మారారు. అందులో గుడివాడ amarnath, గోరంట్ల మాధవ్, మల్లాది విష్ణు, గొల్లా బాబురావు వీళ్ళ నలుగురికి అయితే రక్తహస్తం చూపించాడు జగన్మోహన్ రెడ్డి, అంటే హ్యాండ్ ఇచ్చాడు మన భాషలో. ఇక మరో 24 మంది వైసీపీ సిట్టింగులు అవుట్. మంత్రి గుడివాడ amarnathపై జగన్ వేటు, ఎంపీ గోరంట్ల మాధవ్కు మొండి చెయ్యి. సరే ఇదైతే ఊహించిందేలేండి, ఇందులో పెద్దగా సస్పెన్స్ ఏమీ లేదు. కాకపోతే నిన్నటి వరకు ఆయన నాకే సీటు వద్దని చెప్పుకున్నాడు. గొల్లా బాబురావు, మల్లాది విష్ణు, మా సెంట్రల్ నుంచి మల్లాది విష్ణు, విజయవాడ సెంట్రల్ నుంచి మల్లాది విష్ణుని మార్చి ఆ ప్లేస్ని వెల్లంపల్లితో భర్తీ చేశారు. ఇక గొల్లా బాబురావుకి పూర్తిగా రక్తహస్తమే చూపించడం జరిగింది, అది కూడా తీవ్ర అసంతృప్తిలో ఉంది. ఇక వైసీపీ ఇన్ఛార్జీల రెండో జాబితా విడుదల. రాజమండ్రి రూరల్కు మంత్రి చెల్లబోయిన, రాజమండ్రి రూరల్కు వచ్చేటప్పటికి ఆ రూరల్ అంటే టీడీపీ నుంచి బుచ్చయ్య చౌదరి ఉన్నట్టున్నారు. సో ఆ ప్లేస్కి ఇప్పుడు మంత్రి చెల్లుబోయిన అయితే తీసుకురావడం జరిగింది. చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ అయితే తీసుకురావడం జరిగింది. ఇక రాజాం నుంచి పాయకరావుపేటకి ఆ జోగులను అయితే మార్చడం జరిగింది. 5 చోట్ల వారసులకు అవకాశం. ఇక్కడ ఇంకొక కొసమెరుపు ఏంటంటే 5గురు ఈసారి పోటీలో దిగటం లేదు, వాళ్ళు వారసులు పోటీలో దిగుతున్నారు. అందులో చాలామంది కీలక నేతలు ఉన్నారు. అందులో ప్రస్తుతం టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి తనయుడు, అలాగే ప్రస్తుతం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడికి, పేర్ని నాని తనయుడికి, అలాగే పార్లమెంటు సభ్యుడైనటువంటి రాజ్యసభ సభ్యుడైనటువంటి పిల్లి సుభాష్ చంద్రబోస్ తనయుడికి సీట్లు ఇస్తున్నారు. ఇదే సమయంలో గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే ముస్తఫా అనుకుంటా, ఆయన కూతురికి అయితే ఈసారి టికెట్ ఇస్తున్నారు. మొత్తంగా 5 మంది వారసులను అయితే ఈసారి రంగంలో దిగుతున్నారు. ఇన్ఛార్జి పదవులు కూడా వారికి అయితే అప్పచేయడం జరిగింది. 5 ఎక్కడయ్యా అంటే తిరుపతి, చంద్రగిరి, మచిలీపట్నం, గుంటూరు తూర్పు, రామచంద్రపురం. సో ఈ 5 స్థానాల్లో ఇప్పుడు మనం మాట్లాడుకున్న 5గురు యువకులు అయితే పోటీకి అయితే వస్తున్నారు. ఇక పోలవరంలో ఎమ్మెల్యే బాలరాజు భార్యకు, వాస్తవానికి తెల్లం బాలరాజు వైసీపీ పెట్టినప్పటి నుంచి కూడా వైసీపీ వెంట నడిచిన వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి వెంట నడిచిన వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి కూడా అందుకు కృతజ్ఞత చూపించాడు అనుకోండి. పై ఎలక్షన్లో సీటు ఇవ్వడం, తర్వాత 2014-19లో కూడా సీటు ఇవ్వడం, మొత్తానికి జగన్మోహన్ రెడ్డి అయితే బాగానే చూశాడు. అయితే ఇప్పుడు తెల్లం బాలరాజు మీద పోలవరంలో తీవ్ర వ్యతిరేకత ఉంది. వాస్తవానికి 2019లో వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా ఇచ్చిన మాటకు కట్టుబడి ఆయన అయితే టికెట్ ఇవ్వడం జరిగింది. ఈసారి ఆయన భార్యకి ఇచ్చారు టికెట్. టికెట్ మాత్రం బయటికి పోనే వాళ్ళ కుటుంబంలో ఉంది. ఈసారి వాళ్ళ భార్యకి అయితే టికెట్ ఇవ్వడం జరిగింది. ఇక అరకు ఎంపీ మాధవీని అయితే ఈసారి అసెంబ్లీకి తీసుకురావడం జరిగింది. విజయవాడ వెల్లంపల్లిని విజయవాడ సెంట్రల్ మల్లాది విష్ణు ప్లేస్కి అయితే మార్చడం జరిగింది. వైసీపీలో చేరిన బళ్ళారి శ్రీరాములు సోదరి పాపం పక్క రాష్ట్రం కర్ణాటక నుంచి అయితే డంపింగ్ చేసుకున్నారు. బళ్ళారి శ్రీరాములు సోదరి అయితే ప్రస్తుతానికి వైసీపీలో ఇటీవలే చేరింది. చేరటం వెనువెంటనే హిందూపురం పార్లమెంటు టికెట్ అనౌన్స్ చేయడం దాదాపుగా ఖరారు అయిపోయింది. మరి ఏపీలో నేతలు లేరు కాబట్టి పక్క రాష్ట్రాల నుంచి జగన్ రెడ్డి తెచ్చుకుంటాడేమో మనకైతే తెలియదు. కానీ మొత్తానికి ఆ హిందూపురం ఎంపీగా బళ్ళారి నుంచి వచ్చినటువంటి శ్రీరాములి సోదరి శాంత సమేదో పేరుంది, ఆవిడకైతే టికెట్ దాదాపుగా అనౌన్స్ చేశారు. ఇక ఇన్ఛార్జీల మార్పులపై పూర్తిగా వ్యతిరేకత, ఎందుకంటే ఆల్రెడీ 11 మందిని మార్చినప్పుడే పూర్తి వ్యతిరేకత ఉంది. ఇక వైసీపీకి దాడి ఫ్యామిలీ రాజీనామా ఆల్రెడీ టీడీపీలో కూడా చేరిపోయాడు. ఇది జగన్మోహన్ రెడ్డికి అతిపెద్ద ఎదురు దెబ్బగా చెప్పొచ్చు. అనకాపల్లిలో మాత్రం కోలుకోలేని దెబ్బ. దాడి వీరభద్రరావు ఫ్యామిలీతో సహా గతంలో ఇదే దాడి వీరభద్రరావు జగన్మోహన్ రెడ్డి నన్ను కాలుతో తన్నినా కానీ నేను వైసీపీని వదిలిపెట్టను, నేను ఆ జగన్ కోసం ఆయన ఆశయాల కోసం పనిచేస్తానని చెప్పాడు. అలాంటి దాడి వీరభద్రరావు ఈసారి కుటుంబ సమేతంగా అయితే తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఇక ప్రజల్లో ఉన్న మాపై వ్యతిరేకత, కోట దాటని జగన్పై అభిమానమా అంటే ఏమంటున్నారంటే వైసీపీ ఎమ్మెల్యేలు నిరంతరం ప్రజల్లో ఉన్న మా మీద వ్యతిరేకత ఉందంటున్నారు, కానీ కోట దాటని జగన్మోహన్ రెడ్డి మీద అభిమానం ఉందా? మేము ప్రజల్లో సమస్యలు తెలుసుకోవడానికి బయటికి వెళ్తున్నాం, కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఓట్లను కొనే కమర్షియల్ రాజకీయం జగన్మోహన్ రెడ్డిది. సో ఇలాంటి కార్పొరేట్ రాజకీయాల వల్ల వ్యవస్థలు ధ్వంసం అవుతాయని చెప్పి సొంత పార్టీ నేతలే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ ఎంటైర్ ఎపిసోడ్లో బలైపోయింది ఎవరయ్యా అంటే బడుగులు. తప్పు జగన్ది, శిక్ష మాత్రం ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలకు. నిధులు ఎవరు అభివృద్ధి చేయరు, కానీ ప్రజా వ్యతిరేకత అంటూ సీట్లు కట్ చేస్తారు. ఆల్రెడీ ఎంఎస్ బాబు అందుకే తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేసింది. దళిత గిరిజన ఎమ్మెల్యేలో తీవ్ర అసంతృప్తి. ఇప్పటికే పూతలపట్టు సత్యవేడులో కాక మంత్రి విశ్వరూప్ కుటుంబంలో కూడా టికెట్ చిచ్చు. మంత్రులు నాగార్జున, సురేష్ బదిలీ. సంతనూతలపాడులో సుధాకర్ బాబుకు నో. ఆల్రెడీ సంతనూతలపాడులో ఆ దళితుడు సుధాకర్కి అయితే నో చెప్పడం జరిగింది. ఇక మొదటి లిస్టులోనే ఆదిమూలపు సురేష్ని, అలాగే మంత్రి మెరుగు నాగార్జున, వీరిద్దరిని కూడా మొదటి 11 మంది లిస్టులోనే మార్చేయడం జరిగింది. వీళ్లతో పాటు మారిన మరొక మంత్రి vidadala rajini, అప్పట్లో ఎక్స్ మినిస్టర్ వచ్చేటప్పటికి సుచరిత, మేకతోటి సుచరిత మొదటి లిస్టులోనే మారిపోయింది. సో ఇప్పుడు తాజాగా కూడా కొంతమందికి స్థానభ్రంశం చేయడం, అలాగే సంతనూతలపాడు సుధాకర్ బాబుకి టికెట్ ఇవ్వకపోవడం, పూతలపట్టులో కూడా ఆ టికెట్ లేదని చెప్పి దాదాపు చెప్పడంతో ఇవన్నీ కూడా తీవ్ర వ్యతిరేకతగా మారాయి. అంటే వాస్తవానికి ఇదంతా జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేకత, జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేకతను వీరి మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అలాగే సర్వేల ఆధారంగా అంటున్నాడు, మరి ఇదే సర్వేలు డబ్బులు ఇస్తే మార్చి చెబుతాయని చెప్పి ఆళ్ళ పార్టీ నేతలే కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. వాస్తవానికి ఇది ప్రజల్లో ఉన్న వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి మీద. ఇప్పుడు సాధారణంగా మనకు ఒక రోడ్డు లేదండి, మనం ఎమ్మెల్యేని తిడతామా జగన్మోహన్ రెడ్డిని తిడతామా? మనకు కరెంట్ రావట్లేదు, నీళ్లు రావట్లేదు, ఎవరిని తిడతాం? ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి మీదకి వెళ్ళిపోద్ది ఫోకస్. 2019లో ఆయన చెప్పింది కూడా అదే, నన్ను చూసి ఓటేస్తారు, నా గుర్తును చూసి ఓటేస్తారని చెప్పి చెప్పాడు. ఆ మాట వాస్తవమే, కాదని నేను అంటలేదు. బట్ ఇప్పుడు వచ్చేటప్పటికి ఆ వ్యతిరేకత మాత్రం ప్రజల వ్యతిరేకత అంటాడు. ప్రజల్లో ఉన్న వ్యతిరేకత ఎమ్మెల్యేలు మంత్రుల మీద ఉన్న వ్యతిరేకత అంటాడు. ఆయన మాత్రం ఒప్పుకోడు, ఆయన మీద వ్యతిరేకత ఉందని. సో ఏది ఏమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి రెండవ లిస్టు పెను సంచలనాలకు దారితీస్తుంది. ఏదైతే amarnathకి కానివ్వండి, అలాగే మన జిప్పు మంత్రి, ఆ జిప్పు ఎంపీ అయినటువంటి గోరంట్లకు కానివ్వండి, ఆ మల్లాది విష్ణుకు కానివ్వండి, గొల్లాబాబురావుకు కానివ్వండి, వీరికి టికెట్లు నిరాకరించడం పట్ల ఆల్రెడీ ఆయా ప్రాంతాల్లో అయితే తీవ్ర అసంతృప్తులు వస్తున్నాయి. ఆల్రెడీ ఆ గోరంట్ల మాధవ్ సజ్జల రామకృష్ణారెడ్డితో భేటీ పెట్టుకుని వాగ్వివాదానికి కూడా దిగినట్టుగా తెలుస్తుంది. తనకి ఈసారి ఎమ్మెల్యేగానైనా సరే ఛాన్స్ ఇవ్వాలని చెప్పి అధిష్టానం వద్ద ఒప్పించాలని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర కొంచెం వాగ్వివాదానికి దిగారని చెప్పి సోషల్ మీడియాలో ఏదో వార్తలు కూడా వస్తున్నాయి. సరే, అది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధమో మనకైతే తెలియదు. కానీ ఏది ఏమైనప్పటికీ వైసీపీలో రోజుకొక పెను సంచలనం వస్తుంది. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డికి అభ్యర్థులు దొరక్క పక్కనే ఉన్నటువంటి బళ్ళారి లాంటి ప్రాంతాల నుంచి అభ్యర్థులను తెచ్చుకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితి ఆ పార్టీకి వచ్చింది. అసలు వాస్తవ పరిస్థితిని మనం అంచనా వేస్తే 175 మంది నిఖార్సైన నేతలను నిలబెట్టే ధైర్యం ప్రస్తుతానికి జగన్మోహన్ రెడ్డికి లేదు. అందుకే అటు తిట్టు ఇటు తటు మార్చే ప్రయత్నం చేస్తున్నాడు. మరోపక్క ప్రతిపక్షాలు కలిసికట్టుగా దూసుకెళ్లే ప్రయత్నం చేస్తున్న టీడీపీ జనసేన. ఈ పోరులో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడని ఆయనకి తెలుసు. ఆల్రెడీ ఆయన వెంటిలేటర్ మీద ఉంది పార్టీ. కాకపోతే ఏదో కొద్ది సిలైన్లు ఎక్కించో ట్యాబ్లెట్లు వేసో మొత్తానికి ఏదైనా కొంచెం పైకి లేపే ప్రయత్నం చేద్దామనే ప్రయత్నంలో భాగంగానే ఇది తప్ప వాస్తవానికి ఆ పార్టీ ఆల్రెడీ వెంటిలేటర్ మీదకి వెళ్ళిపోయింది. తెలుగుదేశం పార్టీ జనసేన ఎప్పుడైతే ప్రజల్లోకి బలంగా కలిసి వెళుతున్నాయో ప్రతి రోజుకు రోజు రోజుకి కూడా వైసీపీ పార్టీ అయితే బలహీనపడుతుందో అన్నీ కూడా సర్వేలన్నీ చెబుతున్నాయి అనుకుంటే అది వేరే విషయం. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కీలక నేతలకు టికెట్లు నిరాకరించడం పట్ల ప్రజల్లోనైతే చాలా వ్యతిరేకత వచ్చింది. అలాగే ఇప్పుడు టికెట్లు నిరాకరించడం వల్ల మరి అందులో ఎంతమంది ఉంటారో ఎంతమంది దూకుతారో కూడా చూడాలి. ఇప్పుడు మంత్రి కానివ్వండి, ఎంపీ కానివ్వండి, లేదా మల్లాది విష్ణు కానివ్వండి, గొల్లాబాబురావు కానివ్వండి, ప్రస్తుతానికైతే మౌనంగానే ఉన్నారు. మరి వీళ్ళు సడన్గా ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో అది వైసీపీకి ఎటు వచ్చి ఎటు పారద్దు అనేది ఎవరికి తెలియని విషయం. ఎందుకంటే దాడి వీరభద్రరావుని ఆల్రెడీ ఈరోజు బయటకు వచ్చేసాడు, మనం చూసాం. సో కాబట్టి మరి ఈ పరిస్థితులన్నీ కూడా చూడాలి. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలు అనేవి ఆ పార్టీలో పెను దుమారాన్ని అయితే రేపుతున్నాయి.